మేబీ ఎవరికన్నా స్పిరిట్స్ డౌన్ అయితే కూడా ఎవరైతే ఉంటారో అని నేను చూద్దాం అనుకున్నానో ఆ క్రౌడ్ని ఇక్కడ చూస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు చాలా అంటే చాలా మనం ఎంతో ఆంధ్రులందరూ గర్వించదగిన రోజు ఈరోజు. ఎందుకనంటే పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రం కోసం ఆమరణ నిరాహార దీక్ష స్టార్ట్ చేసిన రోజు అక్టోబర్ నైన్టీన్త్ అండి. ఆయన ఆయన కూడా ఆయన కూడా మన పెద్ద ఆయనలాగా ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి వచ్చారు. మనకు కూడా మన ఉద్యమం నడిపించడానికి రాహుల్ సార్ కూడా అదే జిల్లా నుంచి వచ్చారు. ఆయన స్ఫూర్తితో ఈ దీక్షని ఆమరణ నిరాహార దీక్షగా ఆ రోజు నుంచి మనం ప్రారంభించుకుంటే బాగుండేది. వీళ్ళు పాపం అమాయకులు అమాయకులు వీళ్ళకి తెలియక ఈ రోజు కూర్చుండిపోయారు, లేవడానికి లేదు.
ఈలో మ్యాటర్ చచ్చేద్ది.
తెలుసు కదా, యాభై ఎనిమిది రోజుల తర్వాత ఈ రోజు ఆయన్ని స్మరించుకుందాం. యాభై ఎనిమిది రోజుల తర్వాత డిసెంబర్ పదిహేనో తారీఖున ఆయన మరణించినప్పుడు విరమించలేదు, ఆయన మరణించారు. మిమ్మల్ని చూస్తే చాలా సో ఆయన ఎంత స్పిరిట్ తో ఉన్నారంటే ఆయన కష్టపడి, ఆయన అంటే ఇప్పుడు కేసీఆర్ గారు దీక్ష చేశారు, బట్ ఆయనకి దానికి ప్రతిఫలంగా టూ టైమ్స్ సీఎం గా చేశారు. కానీ సెల్ఫ్లెస్ గా పొట్టి శ్రీరాములు గారు చేసినందుకు ఆయనకి ఏమీ రాలేదు. అండ్ ఆయన చేసిన రోజుల్లో రాలా, ఆయన చనిపోయిన తర్వాత ఒరే మన కోసం ఒకటి చనిపోతే కూడా మనకు సిగ్గు లేదని చెప్పి అప్పుడు అసలైన ఉద్యమం స్టార్ట్ అయింది. సో అటువంటి త్యాగధనులు ఎంతో మంది మనకి చేస్తే ఉన్న రాష్ట్రంలో ఉన్నాము. సో అలాంటి స్పిరిట్ని కొనసాగించాలి. అట్లీస్ట్ అట్లీస్ట్ పోనీ ఈ రోజు మనం కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ రోజు స్టార్ట్ చేయలేకపోయినా ఆయన్ని పూర్తిగా తీసుకొని అట్లీస్ట్ ఆయన చేసిన రోజుల్లో మనం ఉన్నాం, మనకు అన్నీ అలానే కలిసి వస్తున్నాయి. అట్లీస్ట్ అదే రోజు స్టార్ట్ చేయలేకపోవచ్చు, కానీ ఆయన దీక్ష చేసే సమయంలోనే మనం కూడా దీక్ష చేస్తున్నాం అని అంటే ఏదో ఎక్కడో సిక్స్త్ సెన్స్ కొడుతుంది, ఎవరో పోతారని కాదు.
సాధిస్తామండి, సాధిస్తాం.
నిన్న నేను లాస్ట్లో అభిమన్యుడి గురించి చెప్పాను కదండి. యాక్చువల్గా నా స్పీచ్ నేనే చూసుకుంటే అభిమన్యుడు అర్ధజ్ఞాని అని నేను చెప్పాను. ఆ వర్డ్స్ అయితే యాక్చువల్గా ఏంటంటే అర్ధజ్ఞాని అంటే ఏ విషయంలో, పద్మవ్యూహం ఒక్కదానిలోనే అర్ధజ్ఞాని, కానీ అభిమన్యుడి శక్తి అంత ఇంత కాదు. బట్ ఎందుకు వాడు ఏంటంటే సగమే విని, అంటే చిన్న స్టోరీ అండి, అందరూ తెలుసుకోండి. సుభద్రాదేవి అంటే శ్రీకృష్ణుడి చెల్లిని అర్జునుడు చేసుకుంటాడు, వాళ్ళకి పుట్టిన బిడ్డే ఈ అభిమన్యుడు. అయితే ఈ మన అర్జునుడు ఏం చేస్తాడంటే ఓ రాంగ్ టైంలో కథ చెప్తాడు. ఏమని, ఆ అదే పద్మవ్యూహంలోకి వెళ్ళడం ఎలాగో చెప్తాడు. చెప్పినప్పుడు ఈవిడ అంటే ఎప్పుడు అప్పుడు గర్భంలో ఉంటాడు.
కడుపులో ఉంటాడు అభిమన్యుడు సుభద్రాదేవికి. అప్పుడు ఏంటనంటే ఈవిడ వింటూ వింటూ అలా నిద్రపోతుంది. వెళ్ళే వరకు చెప్తాడు, ఆ రావడం ఎలాగా చెప్పే టైంకి ఈవిడ పడుకుని పోద్ది. సో అందుకు అభిమన్యుడు పొట్టలో నుంచే వింటాడు ఆ విషయం. సో ఆయనకి ఆ బయటికి రావడం ఎలాగన్నది అంటే వినలేదు కదా. సో కాబట్టి ఎవరేం చెప్పినా చిన్న చిన్న పాయింట్స్ మనం వినకుండా వెళ్ళిపోతే వెళ్ళిపోతే అంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళని నమ్మి ట్రస్ట్ చేసి వాళ్ళు చెప్పేదంతా వినాలి. ఎవడు పడుకుని పోయాడు అనుకో, ఉద్యమంలో ఇలాంటివే జరుగుతాయి అనమాట. ఎవరేం చెప్పినా ఎవరు ఎవరు ఏం చెప్పినా వింటుండాలి. ఇక్కడికి వచ్చి పడుకున్నామంటే కొన్ని పాయింట్లు మిస్ అయిపోయాయి అనుకోండి, అభిమన్యుడిలాగా మనం అర్ధజ్ఞానులు అయిపోతాం అనమాట. ప్రతి ఒక్కళ్ళ విషయం ఏం చెప్పినా కూడా కొంచెం వింటూ ఉంటే అసలు మూమెంట్ ఎటు వెళ్తుంది మనకని ప్రతి ఒక్కళ్ళం కూడా జ్ఞానంతో ఉంటాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే హై స్పిరిట్ని కొనసాగితే ఇంకా అలాంటి సమస్యలు అందరికీ ఉన్నాయి. అలాంటివి మానేసి అలాంటివి మానేసి ఇక్కడే మీరు అందరూ కూర్చుంటున్నారంటే నిజంగా చెప్పాలనంటే ఈ జోక్స్ ఇవన్నీ కాదు, కానీ లోపల బాధ కూడా ఉంది. బట్ ఆ పొట్టి శ్రీరాముల్ని చూసి ఎలా అయితే వాళ్ళు ఇన్స్పైర్ అయ్యారో మనలాంటి ఓ నలుగురు చూసి మేము ఇంకొంతమంది ఇన్స్పైర్ అవుతామని ఈ రెండు రోజుల్లోని మనం ఖచ్చితంగా మనం అందరినీ చూస్తే ఎవరన్నా కొంతమంది ఉన్నా కూడా ఉద్యమం కొనసాగించవచ్చు అని చెప్పి మనలో మనమే మోటివేట్ చేసుకుంటూ మనల్ని చూసి వాళ్ళు నెక్స్ట్ డేస్కి వస్తారు. ఈ రెండు రోజులు పాపం పండక్కి వెళ్లకుండా మన కోసం కొంతమంది ఉన్నారా. గంగి గంగి గోవి పాలు గరిటెడైన కడవడే కడవడైనానేమి కర్మపాలు అంటే ఇంతమంది ఉంటే కాదు కదా, అందులో నికార్సైన వాళ్ళందరినీ ఈ రోజు ఇక్కడ చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
మేము కర్మపాలు కర్మపాలు.
రేపు కూడా ఇలానే కొనసాగిద్దాం. మన బాధని అంటే డాక్టర్లకి ఇలాంటి రోజును కూడా వచ్చి ఇక్కడ దీక్ష చేస్తున్నారు అని చెప్పి అందరికీ తెలిసే విధంగా మనం చేద్దాం. మన స్పిరిట్స్ని ఇలానే కొనసాగిద్దాం.